Hi friends, welcome to HO Motors. ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు TOYOTA ALTIS. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి మీకు second owner vehicle, Hyderabad location, diesel వేరియంట్లో ఉంటుంది. వెహికల్ వచ్చేసి మీకు డీజిల్ వేరియంట్. దీనికి మోడల్ వచ్చేసి 2011 MODEL, 2026 వరకు పేపర్ వ్యాలిడ్. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి సెకండ్ ఓనర్. ఇంటీరియర్ చూడొచ్చు మీరు. ఇంటీరియర్లో మీకు లెదర్ సీటింగ్ ఉంది, మీకు లగ్జరీ లెదర్ సీటింగ్ ఉంది. మీకు పవర్ స్టీరింగ్ ఉంటుంది, మీకు పవర్ విండోస్ ఉంటుంది, ఏసీ చిల్డ్, క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది దీంట్లో మీకు. కిలోమీటర్ వచ్చేసి మీకు 1,69,000 కిలోమీటర్ నడుస్తుంది వెహికల్ అయితే. ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. 100% non accident, original paint పైన ఉంది. 90% టైర్స్ ఉన్నాయి దీనికి. ఆల్ ఫైవ్ టైర్స్ 90% ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది దీంట్లో మీకు. క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది. ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది. Two air bags, top model, top end వేరియంట్లో ఉంటుంది వెహికల్ వచ్చేసి మీకు. ఏసీ చిల్డ్ ఉంది. ఇంటీరియర్లో మీకు ఏసీ చిల్డ్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. పవర్ స్టీరింగ్ ఉన్నాయి. పవర్ విండోస్ ఉన్నాయి. మీకు లెదర్ సీటింగ్ ఉంది. క్లైమేట్ కంట్రోల్ ఉంది. క్రూజ్ కంట్రోల్ ఉంది దీంట్లో మీకు. నీట్ అండ్ క్లీన్గా everything is perfect and running. Two air bags ఉంటుంది. అలాయ్ వీల్స్ ఉంటుంది. 90% పైన టైర్స్ ఉన్నాయి. 100% non accident, original paint పైన ఉంది. వెహికల్ వచ్చేసి మీకు second owner, Hyderabad location, neat and క్లీన్గా 100% ఒరిజినల్ వెహికల్ అంటుండు కస్టమర్ అయితే. నో నీడ్ సింగిల్ రూపీ అంటుండు. 2011 MODEL, 2026 వరకు paper valid, second owner, diesel variant. ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది. ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి. మోర్ డీటెయిల్ పంపిస్తా ఉన్న నంబర్తో సహా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమైనా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్లో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పంపించండి. వాట్సాప్ నంబర్ వచ్చేసి 9030314759. దీనికి ప్రైస్ వచ్చేసి 2,69,000, slightly negotiable. 2,69,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, AC, everything check చేసుకొని తీసుకోవాలి. వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది. Well maintain vehicle. Thank you, thank you for watching HO Motors.